నంద్యాల బైర్మల్ వీధిలోని రోజాబీ దర్గాలో వింత చోటు చేసుకోవటం పలువురిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. నంద్యాల పట్టణంలోని బైర్మల్ వీధి నందు రోజాబీ దర్గాలో శుక్రవారం ఒక వింత చోటు చేసుకుంది. శుక్రవారం దర్గా నందు పూజ చేస్తుండగా సమాధి నుంచి గాలి ఊపిరి పీల్చుతున్నట్లు బట్ట కింద కనిపించటం ఆశ్చర్యానికి గురిచేసింది. శుక్రవారం ఒకరోజే ఆ విధంగా కనిపించటంపై రోజాబీ మహిమగా భక్తులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
నంద్యాల పట్టణంలో బర్మా స్ట్రీటు రోజాకుంట వెళ్ళే దారిలో దర్గా రోజా బియాలో మా రోజు క్లీన్ చేసే శిష్యుడు వచ్చేసి క్లీన్ చేస్తుండగా ఒక అద్భుతం అనేది జరిగింది. రోజా బియా నుండి శ్వాస తీసుకున్నట్టు, పైకి లేచినట్టు మా అందరికీ కన్ను పండుగ అందరూ చూసినాము. ఎప్పుడు జరగలేదు. ఇది మా అదృష్టము, మా కళ్ళ ముందర జరుగుతుంది.
దర్గాలో సమాధిపై బట్ట అనేది పైకి లేచి శ్వాస తీసుకుంటుంది. అది చూసాను.
హాయ్ అండి, subscribe to Nandyal communication.